ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియజేయండి. ఈరోజు మనం దేవుని వాక్యంలోంచి దేవునికి మొట్టమొదటి స్థానము ఇవ్వాలి. అది మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనం. తెల్లవారుజామున ఇంకా చీకటిగా ఉండగానే ఆయన లేచి ఇంటి నుండి బయలు వెళ్ళి అరణ్య ప్రాంతమునకు పోయి అక్కడ ప్రార్థన చేసెను. ఇక్కడ దేవుడి వాక్యంలోంచి ఆయన లేచి అని ఉంది కదా, ఆయన అనగా యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభువుని చూసినట్లయితే చాలా బిజీ లైఫ్ అండి. యేసుక్రీస్తు ప్రభు రాత్రంతా కూడా ప్రార్థన చేసేవాడు, ఉదయకాలం అంతా కూడా మందిరానికి వెళ్ళి వాక్యం చెప్పేవాడు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు ఇంకా చీకటిగానే ఉండగానే తెల్లవారుజామున ఆయన లేచి అరణ్యంకి వెళ్ళి ప్రార్థన చేసినట్లు మనం చూస్తాము. మనము ఈ లోకరీతిగా మనం ఉన్నాం కాబట్టి కొంతమంది ఉద్యోగం చేసే వాళ్ళు ఉంటారు. ఉద్యోగం చేసేవాళ్ళు ఒక 10 నిమిషాలు లేట్ అయినా కానీ గేట్స్ వేయటం కొన్ని దగ్గర చూశానండి. వాళ్ళని అలౌ చేయరు. అలౌ చేసినా కానీ హాఫ్ డే శాలరీ కట్ చేస్తూ ఉంటారు. ఈ లోకరీతిగా వాళ్ళు చూసినట్టయితే జాబ్కి 8 o'clock అన్న 8 o'clockకి షార్ప్ వెళ్తారండి కొంతమంది. లోకరీతిగా వాళ్ళంత వాళ్ళకి ఉద్యోగరీతిగా అంత స్థానం ఇస్తే దేవుడికి మాత్రం స్థానం ఇయ్యరండి. దేవుడు మనం బ్రతుకుతున్నామంటే దేవుని కృప అండి. గాలి లేకపోతే మనం ఒక్క నిమిషం కూడా బతకలేము. దేవుడే మనకు గాలిని ఇస్తున్నాడు. మనం సజీవంగా ఉన్నామంటే దేవుని యొక్క మహాకృప, దేవుని యొక్క మహాదయ. కాబట్టి మనం దేవుడికి స్థానం ఇవ్వట్లేదు. మొట్టమొదటిగా మనం దేవుడికి స్థానం ఇస్తే ఆయన దేవుడు గొప్పగా మనల్ని దీవిస్తాడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసినట్లయితే విలాప వాక్యములు 2వ అధ్యాయము 19వ వచనం. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని హృదయము కుమ్మరించెదను. ఇక్కడ మనం వాక్యం చూసినట్లయితే నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయంలో కుమ్మరిస్తా అంటున్నాడు. ఎప్పుడు? రే మొదటి జామున. దేవుడికి మొట్టమొదటి స్థానం మనకిస్తే దేవుడు విడిచిపెట్టాడండి. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టాడు? ఏమంటున్నాడు? నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయంలో కుమ్మరిస్తా అంటున్నాడు. మనం అప్పుడు ఎగ్జామ్ బయట చూస్తుంటే ఎగ్జామ్స్కి 2 నిమిషాలు లేట్ అయినా కానీ గేట్స్ వేస్తారండి. ఎంత లేట్ అయినా, ట్రాఫిక్ జామ్ అయినా ఒప్పుకోరండి వాళ్ళు. అదేవిధంగా దేవుడు చూడండి, దేవుడికి మనం మొట్టమొదటి స్థానం ఇస్తే ఆయన నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని కుమ్మరిస్తా అంటున్నాడు. అదేవిధంగా ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 63వ అధ్యాయము 1వ వచనం, దేవా నా దేవుడు నీవే, వేకువన నిన్ను వెతికెదను. ఎప్పుడు వెతుకుతా అంటున్నాడు? వేకువనే, మధ్యాహ్నం కాదు, రాత్రి కాదు. వేకువ అంటే చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా డాక్టర్స్ కూడా హాస్పిటల్స్లో మార్నింగే ఆపరేషన్స్ చేస్తూ అంటారు. ఎందుకంటే మైండ్ ఫ్రెష్ ఉంటుంది, పనులు కూడా మంచిగా జరుగుతాయి. కాబట్టి ఇక్కడ దేవుడు కూడా ఆయన ఉదయకాలంలో ఎదుగుతున్నారు. ఎవరు నా కొరకు మొరపెడుతున్నారు ఉదయకాలాన్ని. దేవుడు వాక్యం మనం చూసుకున్నట్లయితే యోబు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనంలో, ఊజు దేశం నందు యోబు అని ఒక మనుషుడు ఉండెను. అతడు యథార్థవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనను విసర్జించువాడు. 2వ వచనం, అతనికి 7 కుమారులను 3 కుమార్తెలను ఉండేది కలిగిరి. 5వ వచనం, వారు వారి విందు దినములు పూర్తిగానే కాగా యోబు తన కుమారులను పాపం చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కనికి నిమిత్తము దహన బలి నర్పించును వచ్చెను. యోబు నిత్యము అలాగా చేయుచుండెను. చూడండి, అరుణోదయం అనేది ఇంపార్టెంట్ అండి. దేవుడికి మొట్టమొదట మనం స్థానం ఇస్తున్నామా? ఉదయకాలం దేవుడిని ఎదుగుతున్నామా? ఉదయకాలం దేవుణ్ణి పూజిస్తున్నామా? ఉదయకాలం దేవునికి ప్రార్థన చేస్తున్నామా? దేవుడు అడుగుతున్నాడండి. దేవుడికి ముందు స్థానం ఇస్తే దేవుడు విడిచిపెట్టాడండి. నీళ్లు కుమ్మరించినట్లు దేవుడు సన్నిధిని కుమ్మరిస్తాడు. నీళ్లు కుమ్మరించినట్లు దేవుడు ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. నీళ్లను కుమ్మరించినట్లు దేవుడు దీవెనలు కుమ్మరిస్తాడు. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. ఆమేన్.